అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో ఫస్ట్ 16 డేస్ చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. జన్మరాశిలో వచ్చేటప్పటికి కుజగ్రహ సంచారం జరుగుతుంది. తృతీయంలో వచ్చేటప్పటికి రవి ఉన్నాడు అనమాట. ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఉద్యోగ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాలు, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరు చేసేటువంటి పనిలో వచ్చేటప్పటికి ఉన్నతాధికారులు, మరి అదేవిధంగా హై ప్రొఫెషనల్స్ అన్నమాట. అంటే వీరి పైన ఉండేటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో కార్యాలయాల్లో కానీ గృహంలో కానీ ఎక్కడైతే పనిచేస్తుంటారో వారితో వీరు వారి యొక్క మన్ననలు పొందగలుగుతారు అన్నమాట.
ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉందంటారు.
ఆ ప్రమోషన్స్ పరంగా కూడా కొంచెం బాగుంటుంది. ఇంక్రిమెంట్స్ పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నం చేస్తుంటారో వృషభ రాశి వారికి కొత్త ఉద్యోగం రావటం, అంటే కొత్త ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత అనేది బాగా పెరగడం అనేది ఒక మంచి అనుకూలమైనటువంటి ఫ్యాక్టర్ అన్నమాట. సో ఆ ఫ్యాక్టర్ పరంగా రవి యొక్క పూర్తి అనుకూలత వీరికి 16, 15వ తారీఖు వరకు రాగలుగుతుంది. దీని ప్రకారంగానే వీరికి వచ్చేటప్పుడు 8th rank ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే 12 రాసులకి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ర్యాంక్ ఇస్తుంటాను నేను. ఈ యొక్క రాశికి వచ్చేటప్పటికి 8th rank చెప్పచ్చు అనమాట. 8th rank ఎందుకు ఇచ్చాను అంటే దానికి గల కారణం వచ్చేటప్పటికి జన్మరాశిలో గురు అంత యోగించడు, కానీ లాభస్థానంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాహు అనుకూలంగా ఉన్నాడు. మనం ఇందాక చూసినట్టయితే రాహు యొక్క మార్పు స్థితిగతి గురించి నేను ఒక వీడియో చెప్పడం జరిగింది. ఎవరైతే చూసేటువంటి వారు, ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో కావాలంటే ఆ యొక్క ఏ నక్షత్రాలకి ఎటువంటి ఫలితం వస్తుంది, ఎందుకంటే రాహు యొక్క మార్పు శని నక్షత్రంలోకి జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరిగింది. దాని ప్రకారంగానే వీరికి బాగా అప్రైజ్ ఇవ్వడం, 8th rank position ఇవ్వడం అనేది కూడా జరిగింది అనమాట. జన్మరాశిలో గురువు యోగించట్లేదు. కొన్ని కొన్ని కష్టాలు, అంటే ఎటువంటి కష్టాలు అంటే ఒకే పని కోసం మీరు గమనిస్తూ ఉంటాం మన సొసైటీలో కూడా వచ్చేటప్పటికి ఒక పని మనం కూడా చేసేటప్పుడు రిపీటెడ్గా ఒక మనిషి కోసం వెళ్ళినప్పుడు 4-5 సార్లు వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి బ్యాంక్ పని కూడా వెళ్తూ ఉంటారు. చాలా సింపుల్ పని, బ్యాంక్ వెళ్ళటం, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం కానీ సింపుల్ పనులు జరగదు.
వెళ్ళే పని జరగదు, మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
వారి కోసం 4 సార్లు తిరగాల్సి ఉంటుంది. ఇలాంటి ఎందుకు జరుగుతుంటారంటే సక్సెస్ రేట్, సక్సెస్ అనేది ఒక్కోసారి నెగిటివ్గా తయారైనప్పుడు ఏమవుతుందంటే అదే కదా, దాన్నే కదా సక్సెస్ అనేది. జ్యోతిష్యం చెప్పేది ఏంటి, this is totally luck base, success rate ఈ బేసిస్ మీద వెళ్తుంటుంది. ఈ బేసిస్ మీద చెప్పాలంటే వీళ్ళకి 8th rank ఇవ్వడం జరిగింది. వృషభ రాశిలో కొన్ని నక్షత్రాలకి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా చెప్పాను నేను ఆ వీడియోలో. ఆ నక్షత్రాల వారికి బాగుంది కాబట్టి 8th rank ఉంది. ప్లస్ రవి యొక్క స్థానం బాగుంది ఇప్పుడు.
ఆ యొక్క ఫ్యాక్టర్స్ అనేది అనుకూలిస్తుంది.
అలాగే వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది వృషభ రాశి వారికి?
వ్యాపారస్తులుగా మనం చూసినట్లయితే కొద్దిగా ఖర్చు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఎందుకంటే కుజుడు జన్మరాశిలో ఉన్నాడు అన్నమాట, ధనక్షయ కారకం అంటారు అన్నమాట. కుజుడు జన్మరాశిలో ఉన్నప్పుడు కొద్ది ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ తృతీయంలో రవి అనుకూలత అనేది వీరికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమంలో మనం చూసినట్లయితే పంచమంలో కేతువు కొంచెం ఖర్చుని ఎక్కువగా సూచించటం అనేది ఒక ప్రభావం. అదేవిధంగా పంచమంలో కేతువు సరైనటువంటి స్థితిగతులు లేనప్పుడు ఏమవుతుందంటే పిల్లల గురించి ఎక్కువగా ప్రయత్నాలు చేయటం, సంతానం విషయం గురించి ఎక్కువగా ప్రయత్నం చేయటం. సంతానం ఉన్న వారికి ఏంటంటే సంతానం ఏంది పెద్ద ఈజీయే కదా అని అనుకుంటూ ఉంటారు మనం చూసినట్లయితే. కానీ ఏ మనిషికి ఏది లేదో అదే కష్టం. ఇప్పుడు మనం చూసినట్లయితే డబ్బు లేని వాడికి డబ్బే కష్టం, పెద్ద పొజిషన్లో లేని వాడికి పెద్ద పొజిషన్ లేదే కష్టం, అంటే ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం రాకపోవడమే కష్టం,
మనశ్శాంతి లేని వాడికి కొంచెం పీస్ఫుల్గా ఉండాలనుకో.
అదే కష్టం కదా. ఇప్పుడు సంతానం లేని వాడికి సంతానమే కష్టం. కానీ అది సాధించినట్లయితే వాడికి నెక్స్ట్ గోల్కి వెళ్ళిపోతాడు. ఈ గోల్ అయిపోయింది, ఈ నెక్స్ట్ గోల్కి వెళ్ళాలి, లైఫ్ నెక్స్ట్ పాయింట్ ఏంటనేది చూస్తారు.
అలాగే రియల్ ఎస్టేట్లోనూ లేకపోతే ఇంకా వేరే ఏదన్నా పెట్టుబడి వేరే వాటిలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాటికి ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులు కనిపిస్తుంది.
ఈ రాశి వారికి వచ్చినప్పటికీ స్పెషల్గా చెప్పాలంటే తృతీయంలో ఉన్నటువంటి రవి యొక్క స్థానం బాగుందన్నమాట. ఈ ఫస్ట్ 15 డేస్లో వీరు ఏదైనా కార్యాలు చేసుకుంటే కొద్దిగా సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే గురువు యొక్క అనుకూలత కొంచెం తక్కువగా ఉన్నా సరే రవి స్థానం బాగుంది కాబట్టి కార్యాలయాల్లో పనిచేసేటప్పుడు వాళ్ళ ఉన్నతాధికారులతో వారి యొక్క మెప్పు పొందటం అనేది ఒక మంచి పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇంకొకటి ఏంటంటే ఈ మంత్ ఎండింగ్లోకి ధనస్థానంలోకి కుజగ్రహ సంచారం జరుగుతున్నది. దాని ప్రభావ రీత్యా ప్లస్ శుక్రుడు బుధుడి యొక్క స్థానం అనేది చాలా బలంగా ఉంది. ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎదుటి వారితో పక్కన వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం, భారీ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు మటుకు వారి యొక్క స్వజాతకాన్ని ఒకసారి పరిశీలించుకుంటే బెటర్. ఎందుకంటే ఒక మనం చూసినట్లయితే ఒక జాతకానికి 1000, 2000, 5000 మార్కెట్లో అంతే ఉండి ఉంటుంది నాకు తెలిసి. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి మనకు లక్షలు ఖర్చు పెట్టి అది చేసే బదులు ఒకసారి చెక్ చేయించుకున్న తర్వాత ఆ ప్రాబబిలిటీ వెళ్ళటం బెటర్ కదా. ఎప్పుడైనా సరే స్థితి బాగాలేనప్పుడు అన్నెసెసరీగా చేతులు కాల్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో అంతా మార్కెట్ అనేది ఓపెన్గా ఉంది కాబట్టి ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నప్పుడు అసలు మన జాతకరీత్యా ఏ బిజినెస్ సెట్ అవుతుంది, ఎలా వెళ్తే బాగుంటుంది అనేది కూడా చూపించుకొని వెళ్తే బాగుంటుంది.
ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఆరోగ్య సంబంధితమైన విషయాలు అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి రాశి వారికి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరైతే బాడీ పరంగా ఎక్కువగా అలసిపోవటం అనే విషయాలు, మరి అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల్లో అయితే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కేతుగ్రహ ఆరాధన అనేది చేసుకోవటం, అదేవిధంగా వినాయకుడిని పూజించడం అనేది కూడా కొంచెం ఈజీగా వీళ్ళకి సింపుల్ రెమెడీస్గా ఉంటాయి అన్నమాట.
వివాహాలు జరిగే అవకాశం ఉన్నాయా? చాలామంది ఎప్పటి నుంచో మ్యాచెస్ చూస్తూ ఉంటారు, కానీ ఏది సెట్ అవ్వని పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఏమన్నా వివాహాలు?
వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఈ రాశి వారికి ఫస్ట్ 15 డేస్ ప్రయత్నపూర్వకంగా కొంచెం సానుకూలంగా ఉంటుంది. అంటే మనం చేసేటువంటి ప్రయత్నాల్లో పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వివాహంలో ఉన్నటువంటి వారు, ఆల్రెడీ వివాహం చేసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారి మధ్యలో కూడా కొన్ని కొన్ని ఇష్యూస్ అనేవి అరైజ్ అవుతాయి. ఆ విషయం కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అన్నమాట. ఎందుకంటే జన్మరాశిలో కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే కోపం ఎక్కువ ఉంటుంది, అసహనం ఉంటుంది, మాట్లాడేటప్పుడు లేదు చిరుబుర్లు ఆడడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న మాటర్స్ కూడా ఎప్పుడు మంచిగా మాట్లాడేవాడు కూడా కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే కొన్ని కొన్నిసార్లు సరిగా మాట్లాడు. దానికి కారణం ఏంటి? తనకు ఉన్నటువంటి గ్రహస్థితి, తనకు ఉండేటువంటి పరిస్థితి అన్నమాట. ఈ యొక్క పరిస్థితి రీత్యా వాటి నుంచి బయటికి రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. 27వ తారీఖు తర్వాత ఈ స్థితిలో కొన్ని మార్పులు అనేవి వస్తాయి. ప్లస్ ఫస్ట్ 15 డేస్లో వచ్చేటప్పటికి వీరికి మంచి సక్సెస్ పరంగా అనుకూలంగా ఉంటుంది.
విద్యార్థుల పరంగా ఎలా ఉండబోతుంది? వీరికి ఫారెన్ యూనివర్సిటీలో ఏమన్నా అడ్మిషన్ దొరికే అవకాశం ఉందంటారా?
విదేశీయాన సంబంధితమైన విషయాల్లో మటుకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఈ యొక్క నెలలో కొంచెం బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ప్లస్ ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి ప్రయాణ సంబంధితమైన విషయాల్లో రాహు యొక్క అనుకూలత అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి జాతకంలో నేను చూసిన నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా రాహు యొక్క స్థితి, రాహు మహర్దశలో కానీ లేకుంటే గురువులో రాహు అంతర్దశలో కానీ ఎప్పుడైతే రాహు దశాంతర్దశలోకి వస్తుంటాడో వాళ్ళు విదేశీయానం చేయడం జరుగుతుంటుంది. అలాగే వృషభ రాశి వారికి కూడా ఇప్పుడు రాహు లాభస్థానంలో మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. అది అనుకూలించే విధంగా ఉంటుంది.
అప్పుల బాధ నుంచి బయటపడే అవకాశం ఉందంటారు? అలాగే ఎంత సంపాదించినా కూడా మిగలట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు ఈ రాశి వారు. అలాంటి వారికి ఏమైనా ఉపశమనం కలిగే అవకాశం ఉందా?
మేజర్గా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మేజర్గా వచ్చేటువంటి ఇష్యూస్లో ఇప్పుడున్నటువంటి అంటే అప్పులు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవన్మరణ సమస్యగా ఏర్పడుతున్న రోజులు అన్నమాట. అదేంటంటే అసలు అప్పులు ఎందుకు అవుతాయి అంటే జనరల్గా వచ్చేటప్పుడు జాతకరీత్యా మనం చూసినట్లయితే ధనస్థానంలో, భాగ్యస్థానంలో, మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి రాజ్యస్థానంలో కానీ పాపగ్రహాలు ఉన్నప్పుడు, పంచమగంలో కూడా పాపగ్రహాలు ఉన్నప్పుడు, దశాంతర్దశలో కూడా ఆ యొక్క గ్రహాలు జన్మ జాతకంలో ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ప్రభావం అనేది జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి అప్పులు ఏవైతే పాత అప్పుల నుంచి రికవర్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే ఇంకా టైం పట్టే విధంగా ఉందన్నమాట. అట్లీస్ట్ మేబీ ఇంకో 45 రోజులు, ఈ 27వ తారీఖు నుంచి ఇంకో 45 రోజులు, అంటే ఆగస్టు 27 అంటే మీకు సెప్టెంబర్ అక్టోబర్కి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం బెటర్ టైం అనేది డిసెంబర్లో వస్తుంది యాక్చువల్గా. ఎందుకంటే కుజుడు వక్రత్వం పొందబోతున్నాడు డిసెంబర్లో. కుజుడు వక్రత్వం పొందేది వచ్చేటప్పటికి కర్కాటకంలో పొందుతున్నాడు అనమాట. అంటే నీచత్వం పట్టినా సరే తృతీయంలో ఉన్నప్పుడు వక్రత్వంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వస్తాయి. వక్రత్వంలో ఉన్నటువంటి గ్రహం కుజమాందాబ్దం అంటారు అన్నమాట. కుజమాందాబ్దం ఎప్పుడైతే జరుగుతుందో ఈ రాశి వారికి డిసెంబర్ నుంచి యోగాన్ని పడుతుంది.
ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి? ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.